చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే. పలక పట్టుకొని పిల్లాడొచ్చి అమ్మ ఆలు చెప్పవే అంటే, పలక పట్టుకొని పిల్లాడొచ్చి అమ్మ ఆలు చెప్పవే అంటే, ప్రక్కకు చేర్పి ప్రేమను చూపి, ప్రక్కకు చేర్చి ప్రేమను చూపి నాలుగక్షరాలు నేర్పించలేముగా. చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే. అయిన వారు మనకుత్తరమేస్తే అయోమయంలో పడిపోతాము. అయిన వారు మనకుత్తరమేస్తే అయోమయంలో పడిపోతాము. అయిన వారిని కాని వారిని, అయిన వారిని కాని వారిని అయ్యప్పంటూ చదవమంటము. చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే. కొట్టుకెళ్ళితే కొలతలు తెలియవు, చిట్టి రాసితే చిక్కుల పడతాం. కొట్టుకెళ్ళితే కొలతలు తెలియవు, చిట్టి రాసితే చిక్కుల పడతాం. చిల్లర మల్లర రెక్కలు రాక, చిల్లర మల్లర లెక్కలు రాక చిటికి మాటికి మంది నడుగుతాం. చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే మన బ్రతుకులిట్లు తెల్లారిపోయే, చదువు రాకనే. పేపరు చదివితే లోకం తెలియను, చదివితే సంగతులెన్నో తెలియను. పేపరు చదివితే లోకం తెలియను, చదివితే సంగతులెన్నో తెలియను. చదివితే మోసాన్ని ఎదిరించెదము, బ్రతుకును చక్కగా సాగించెదము. చదువు రాకనే మన బ్రతుకులెట్లు తెల్లారిపోయే, చదువు రాకనే మన బ్రతుకులిట్లు తెల్లారిపోయే, చదువు రాకనే.